ఫ్రెండ్స్, రీసెంట్గా నూట డెబ్బై ఏడు గజాల్లో నిర్మిస్తున్న హౌస్కి భీములు వేసాము. భీములు వేసిన తర్వాత ఫిల్లర్స్కి మార్కింగ్ చేస్తున్నాము. ఈ మార్కింగ్ చేసే విధానము, ఫిల్లర్స్ వేసే విధానము టోటల్గా మీకు ఈ వీడియోలో క్లియర్గా నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. భీములు వేసిన రోజునే ఈ మార్కింగ్ అయితే చేస్తున్నాము. నెక్స్ట్ డే అయితే ఫిల్లర్స్ వేస్తాము. నైరుతి నుంచి ఆగ్నేయానికి, నైరుతి నుంచి వాయువ్యానికి లైన్ డోర్స్ అయితే కట్టాము. ఇది ఫైనల్ మార్కింగు బిల్డింగ్ సంబంధించి. తర్వాత ఐమూల చెక్ చేస్తున్నాము. ఈ ఐమూల పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతనే మార్కింగ్ చేయడమే జరుగుతుంది. స్టార్టింగ్ మనకి ఐమూల పట్టుకున్నప్పుడు ఏ ఐమూల కొలత వచ్చిందో సేమ్ కొలత ఇక్కడ రావాలి. ఇలా వస్తేనే మనకి బిల్డింగ్ పర్ఫెక్ట్గా వచ్చినట్లు లెక్క అనమాట. పొడవు, వెడల్పు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఐమూల చెక్ చేస్తున్నాము. ఇవన్నీ అయిన తర్వాత రూమ్ రూమ్కి కొలతలు తీసుకొని మార్క్స్ చేస్తాము. ఈ ఐమూల పట్టుకునేటప్పుడు మెజర్మెంట్ టేప్కి ఏవి తగలకుండా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇదే మనకి ఫైనల్ మార్కింగు. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఈ విధంగా మేము మార్క్ చేసుకుంటాము. ప్రతి పిల్లర్కి ఈ విధంగా మార్కింగ్ చేయటమే జరుగుతుంది. అడిగి తొమ్మిది సైజులో ఈ పిల్లర్స్ అయితే ఉంటాయి. కిందన ప్లేట్ వెడల్పు వచ్చేసి త్రీ బై త్రీ సైజులో ప్లేట్లు వేయటమే జరిగింది. ఒకవేళ మనం స్మాల్ బిల్డింగ్ నిర్మించుకుంటే కనుక రెండున్నర ఫీట్ చొప్పున ప్లేట్లు అయితే వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం టోటల్గా బిల్డింగ్ సంబంధించి మార్కింగ్ అయితే చేసుకుంటాము. ఈ ఫిల్లర్ ఫేసింగ్స్ అనేవి స్టార్టింగ్లోనే బోర్లోనే వస్తాయి. మనం ఏ విధంగా సెట్ చేసుకోవాలనేది స్పాన్ ఎక్కువగా ఎటుంటే అటు ఈ కాలమ్స్ తిప్పుకోవడమే జరుగుతుంది.
తర్వాత వీటికి బాక్సులు అయితే ఫిట్ చేస్తున్నాము. ఈ basement హైట్ వచ్చేసి ఐదు ఫీట్ల వరకు వేయటమే జరిగింది. మనం basement ఎంత హైట్ వేసుకోవాలి, ఎలా నిర్మించుకోవాలనేది ఇంకొక వీడియో అయితే చేస్తాను, స్పెషల్ వీడియో. ఇప్పటి వరకు ఈ basement సంబంధించి త్రీ అండ్ ఫోర్ వీడియోస్ వరకు చేయడం జరిగింది. మార్కింగ్ దగ్గర నుంచి బోర్లు వేసిన దగ్గర నుంచి భీములు వేసే వరకు వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు పిల్లర్స్ సంబంధించి వీడియోస్ అయితే చేస్తున్నాము. ఈ నాలుగు మూల నాలుగు పిల్లర్స్ వేసిన తర్వాత మరలా మనం టోటల్ కొలతలు అయితే తీసుకుంటున్నాము ప్లంబింగ్కి వచ్చిన తర్వాత. అలాగే నెక్స్ట్ మనం ఐమూల క్రాస్ కూడా తీయడం జరుగుతుంది. సేమ్ మనం ఫస్ట్ విధానంలో ఏ కొలత అయితే వచ్చిందో అదే కొలత పైన రావాలి. ఇలా వస్తేనే పర్ఫెక్ట్గా బిల్డింగ్ వచ్చినట్టు. ఈశాన్యం హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ ఉండడం మంచిది, పర్ఫెక్ట్గా వచ్చిన మంచిదే. అంతకు మించి ఎక్కువ మనం ఈశాన్యం పెంచుకుంటే కనుక బిల్డింగ్ కొలతలని కూడా మారడమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ఫిల్లర్స్ వేసిన తర్వాత కంపల్సరీ వన్ డే విడిచిపెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఇవి ఓపెన్ చేసుకోవాలి. కంపల్సరీ క్యూరింగ్ అయితే వారం నుంచి పది రోజుల పాటు చేసుకోవాలి కాంక్రీట్ సంబంధించి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ basement సంబంధించి బ్రిక్ వర్క్ చేస్తాము. ఈ బ్రిక్ వర్క్ చేసినప్పుడు టోటల్గా ఎన్ని బ్రిక్స్ పడుతున్నాయి, సిమెంట్ ఎంత పట్టింది, స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ పునాది నిర్మించడానికి ఐరన్ ఏ ఏ ఐరన్ యూజ్ చేస్తాము, ఎంత ఐరన్ పట్టింది క్లియర్గా స్పెషల్ వీడియో చేస్తాను. basement మనం ఎంత హైట్ వేసుకోవాలి, ఇవన్నీ కూడా చేయడమే జరుగుతుంది. ఇక్కడ ఐమూల చూడొచ్చు, స్టార్టింగ్ దగ్గర నుంచి నలభై నాలుగు ఫీట్ల మూడు ఇంచులు. స్టార్టింగ్ మేము మార్కింగ్ చేసినప్పుడు సేమ్ కొలత వస్తుంది, తర్వాత భీములు వేసినప్పుడు సేమ్ కొలత వచ్చింది, ఇప్పుడు పిల్లర్స్కి సేమ్ కొలత రావడమే జరిగింది, నలభై నాలుగు ఫీట్ల మూడు ఇంచులు. ప్రతి వీడియో మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రతి వీడియోలో సేమ్ కొలత రావటం జరిగింది. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఫైనల్ వీడియోలో మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వడమే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.